కూడా మీ మీ అందరి సహకారం కూడా నాకు చాలా అవసరం. ఎందుకంటే ఫ్లైట్ టికెట్ ఇస్తారు, మూడు నెలలు రిపోర్ట్ అన్నారు, ఆరు నెలలు చేస్తారు కంపల్సరీ, వన్ ఇయర్ కూడా చేస్తారు. గవర్నమెంట్ జరిగేది అది. వన్ ఇయర్ లో ఒక పది సార్లు ఫ్లైట్ లో పోతాం, స్టార్ హోటల్లో తింటాం, వస్తాం. కానీ ఇచ్చిన ఐదు మినిస్ట్రీలు మనం ఏం చేయాలి అనే దాని మీద కూడా ఒక చర్చ జరగాలి. ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నాను, పీడిఎస్ ఉంది, పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్, రేషన్ దుకాణాల మీద వికలాంగులకు అనుకూలంగా ఉండాలి. నేను అనుకుంటున్నాను, మా ఇంటి అంటే మా ఇంట్లోనే డిస్కస్ చేస్తాడు, మరి మన వికలాంగులం కదా, చేత కాదు, రేషన్ షాప్ దగ్గరికి పోవాలి, నేను వాడి ఇంటికి వచ్చి ఇస్తా తప్ప ఆయనకి నష్టమా? వెయ్యి ఇళ్ళలో పది ఉంటాయి, ఇరవై ఉంటాయి అంతే కదా, ఎందుకు చేయకూడదు? That is కదా యాక్సెసిబుల్ అని. అంటే ఇట్లాంటి రికమెండేషన్లు మనం కొన్ని తయారు చేసి ఒక రిపోర్ట్ చేయాలని. దానికి హనుమంత పార్టీ అన్న సపోర్ట్ బాగా కావాలి. ఎందుకంటే రాజ్యసభ సభ్యునిగా చేసిన వ్యక్తి చాలా స్టాండింగ్ కమిటీలో కూడా పనిచేసింది. అంటే తెలంగాణ రిప్రజెంటేషన్ భవిష్యత్తులో ఇండియాలో ఒక గొప్పగా చిత్రీకరించే క్రమంలో మనందరి భాగస్వామ్యం కావాలని ఇవన్నీ ఒక రెండు మూడు అంశాలు ఉన్నాయి. మన మీటింగ్ స్టార్ట్ కాగానే టైం టు టైం ప్రతిదీ ఒక ఎజెండా, తర్వాత దాని మీద మీ ఒపీనియన్, ఒక రిజర్వేషన్, తర్వాత ఒక ఎజెండా, ఒక ఒపీనియన్, రిజర్వేషన్, ఒక నాలుగైదు ఎజెండాల మీద ఒక సిస్టమేటిక్ గా ప్లాన్ చేయాలని అనుకుంటున్నాం. తర్వాత తెలంగాణ గవర్నమెంట్ ఎంతవరకు సహకరించినా సహకరించకపోయినా మనం డిఫరెంట్ వర్గాలు, ఆర్గనైజేషన్స్ తో మాట్లాడి ఖచ్చితంగా వీటి మీద వర్క్ షాప్స్, ఖచ్చితంగా వీటి మీద ఒక సెమినార్స్, వీటి మీద పెద్ద ఎత్తున ప్లాన్ చేయాలని కూడా ఒక ఆలోచన ఉంది. అది ప్యూర్ ఏంటంటే ఇది నిజం కూడా మీ అందరు కూడా చాలా thanks. నేను అంటే రెండు గంటల నుంచి టెన్షన్ టెన్షన్ అన్నట్టు ఇంత మంచి ప్రోగ్రాము అని రియల్గా వెరీ హ్యాపీ. చాలు మనకు నలుగురితోనే మనం మొత్తం విప్లవాలు సృష్టించిన వాళ్ళం, మనకి ఇంతమంది కలిసి ఉంటే చాలా చేయొచ్చు. అయితే ఉద్యమాలు ఒకవైపు, పోరాటాలు ఒకవైపు, ప్రొఫెషనల్ వర్క్ కూడా ఒకవైపు, అక్కడ మనం మిస్ అవుతున్నాం. మనం చాలా ప్రాబ్లం ఏంటంటే సబ్జెక్ట్ ప్రజెంట్ చేయలేక వీళ్ళు మొత్తుకుంటారు, వీళ్ళు తలకాయలు వీళ్ళు తిడతారు, వీళ్ళు కొరుకుతారు, వీళ్ళు తీసుకుంటారు అని మాట్లాడతారు. సబ్జెక్ట్ ప్రజెంటేషన్ మనం కూడా చేయగలం, మాకు కూడా ఒక సిస్టమ్ ఉందనే దాన్ని ఫోకస్ చేయాలనే ఆలోచన. ఇంకో ప్రయత్నం కూడా చేస్తున్నాం ఏంటంటే నేషనల్ మీటింగ్ కూడా ఒకటి why don't to conduct in Hyderabad, ఇక్కడ ఎందుకు చేయకూడదు? ఎందుకంటే సౌత్ అనగానే నార్త్ అనగానే ఢిల్లీ, సౌత్ అనగానే చెన్నై అంటారు, లేదా బెంగళూరు. హైదరాబాద్ కూడా మనం ఎందుకు చేయకూడదు?
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.